నమస్తే, T9News కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండల పరిషత్ అర్బన్ మీటింగ్ హాల్లో ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల గ్రామ కమిటీ సమావేశం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే లబ్ధిదారులకు ఇసుక మరియు మట్టి ఇండ్లకు సరిపోయే విధంగా అధికారులు ఇవ్వడం లేదని, ఇండ్ల నిర్మాణం ఆగిపోయే ప్రమాదం ఉందని, మరియు కొంతమంది లబ్ధిదారులు ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు రావడం లేదని, ఇటువంటి ఇబ్బందులు రాకుండా సరిపడా ఇసుక, మట్టి అనుమతులు ఇవ్వాలని ఇందిరమ్మ కమిటీ సభ్యులు అధికారులకు కోరారు. ఇట్టి కార్యక్రమంలో మండల పరిషత్ స్పెషల్ ఆఫీసర్.
ఈరోజు వేములవాడ ఎంపీపీ ఆఫీస్లో ఎంపీడీఓ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంఆర్ఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. గౌరవ ఎమ్మెల్యే గారు ఇందిరమ్మ ఇండ్లకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటిని అధ్యయనం చేసి వెనువెంటనే పరిష్కార మార్గంలో తీసుకుపోయే విధంగా ఈ యొక్క సమావేశ ఉద్దేశం చేయమని ఆదేశించడంతో ఈరోజు మొట్టమొదటిసారిగా జిల్లాలోనే మన వేములవాడ అర్బన్ మండలం తరపున రివ్యూ మీటింగ్ చేయడం జరిగినది. ముఖ్యంగా ఇసుక కానీ అలాగే మట్టి కానీ ఇల్లు కట్టుకునే వారికి తొందరగా అందుతలేదనేటువంటిది ఉన్నది. ఎక్కడి నుంచి ఇసుక తీయాలి, ఎక్కడి నుంచి మొరం తీయాలి అనే దాని మీద కేవలం ఇందిరమ్మ ఇండ్లకు తప్పకుండా సరిపోయేంత ఇసుక ఇవ్వాలి, సరిపోయేంత మొరం భరంతికి కానీ ఇవ్వాలని చెప్పి మరి అధికారులను కోరడం జరిగినది. వారు కూడా సానుకూలంగా స్పందించి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోదామని చెప్పినారు. అలాగే మేము కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ యొక్క పదకొండు గ్రామాల సమస్యలు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజే లక్ష రూపాయలు అంటే యూనియన్ బ్యాంకులో ఉన్నటువంటిది జీరో అనే అక్షరం తేడా వలన కొందరికి పడలేదు. ఈరోజు అవి సాల్వ్ జరిగినది. దాదాపు ఈరోజు పది మందికి పది పన్నెండు మందికి మరి లక్ష చొప్పున ఇందిరమ్మ ఇల్లుకు మొదటి దశలో స్లా ఇది మన బేస్మెంట్ లెవెల్ అయినటువంటి వారికి లక్ష రూపాయలు పడ్డాయి. ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఆదిశీనన్న గారికి, అలాగే మంత్రి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కట్టుకుంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ రూల్ ప్రకారంగా మరి ఐదు లక్షల రూపాయలు మరి ఇవ్వడం జరుగుతుంది. కొన్ని గ్రామాలలో వివిధ రకాల మాట్లాడుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాట ఇచ్చిందంటే తప్పదు. కొన్ని సాంకేతిక లోపాలు ఏవైనా ఉంటే సవరించుకొని ముందుకు పోయే కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్లు నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా మరి ముంపు గ్రామాలు, అర్బన్ మండలం అంటే ముంపు గ్రామాలు తొమ్మిది, అలాగే చంద్రగిరి, మారపాక గ్రామాలకు కూడా ఇసుకతో పాటుగా మొరం, అలాగే అందుబాటులో ఉండే అటువంటి ప్రతి ఒక్క దానికి కూడా మరి తక్కువ ధరలో ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మాట్లాడడం జరిగినది. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేవారు దయచేసి మంచి రోజులు వస్తూ ఉన్నాయి, ముగ్గు పోసుకోరి, మీకు తప్పకుండా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇచ్చే కార్యక్రమం మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలో మరి ముందుండి పనిచేసే మంచి ఎమ్మెల్యే మనకు దొరకడం మనం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. దయచేసి ఎవరి మాటలు ఎటున్నా, కొందరు అపోజిషన్ వారు ఏ రకంగా చెప్పినా, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా వాస్తవానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, అలాగే పేదల కొరకే పనిచేస్తున్నటువంటి పార్టీ కాబట్టి, ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాటను మరి జిల్లా యంత్రాంగం మొత్తం పాటిస్తుంది కాబట్టి అందరూ సంతోషంగా ఇల్లు కట్టుకొని ఒక కుటుంబంగా వెలుగొందాలని చెప్పి వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యుల తరపున తెలియజేస్తా ఉన్నాం.
మేము కొట్టడం వరకు అక్కడ అయిపోతుంది. ఇలా మా రీచ్ మాకున్నది, మా సంఘం.
మా దగ్గర ఎవరు లేరు మరి. ఎవరికి ఇవ్వాలంటే ఉన్నది వస్తే ఉండమంటే చెప్పండి.
ఇప్పుడు అక్కడ సోఫా కూడా వెయ్యి రూపాయలు కడుతున్నాడు ఒక్కొక్క ట్రాక్టర్, అవి కూడా మా వెంట ఎత్తుండు.
ఆయన మంగళవారం వస్తాడు.
అక్కడ పోవాలంటే ఎల్లమ్మకంచి పోవాలంటే ట్రాక్టర్ వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నాడు అక్కడ. ఆ భూమి వాడు తొమ్మిది అది కూడా మా వెంట వసూలు చేస్తుండు. ఏం చేస్తాం ఇప్పుడు? కనకన్న అన్న కనకన్న అన్నట్టు మా రీచ్ అర్బన్ కు మా మాకు రిస్క్. మాకు ఇరవై రిస్కులు మొదలు మట్టి లేదు నడవది. రాసుకోండి అంటే కాబట్టి ఏం చేస్తాం మేము?
లేకపోతే మేమంటే జిల్లాలో ఎక్కడ ఉంటాం, మీరైతే చూస్తున్నారు కదా, ఫోటో కొట్టి ఇగో ఈ వల్ల కొడితే ఆ ఫోటో పంపితే కలెక్టర్ సార్ మేము పెడతాం. ఒక రిసీట్ పంపాలి, రిసీట్
వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే కలిసి ఎమ్మెల్యే దగ్గరికి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి కదా.
అదే సార్, మీరు వచ్చి ఫోటో దిగి తీయించారు.
సార్, మీరు రెండు నిమిషాలు మాట్లాడారు.
ఒకటే
సందేశం.
మీరు రెండు ముచ్చట్లు చెప్పుర్రి.
సెలెక్ట్ చేసి పంపించింది. మాకు తెలియకుండా కూడా వేరే పేరు కూడా అట్లా మెన్షన్ అయ్యి వచ్చినాయి.
ఆమె సొంతగా ఏం చేయని మరి
అట్లా అయినాయి. ఒకటి రెండు అట్లా మిస్టేక్ అయ్యి వచ్చినాయి.
మేడం మార్పాక మార్పాక
ఎక్కడో ఒక దగ్గర మన కొలికి వస్తుంది అని ఆశిస్తున్నాను. గృహ ప్రవేశాలు చంద్రగిరి ఇవన్నీ ఉన్నాయి కదా, బాగా అవుతున్నాయి. సో మిగతా వాళ్ళు కూడా అక్కడ ఐదు, ఎక్కడ ఐదు గుర్రవానిపల్లె ఐదు కూడా గృహప్రవేశం జరగాలి దసరాకు. రాజురెడ్డి వీళ్ళందరూ ఉన్నారు, కోఆపరేషన్ తీసుకొని అది ప్లాన్ చేయండి. మనకు అందరికి కూడా పేమెంట్ కూడా డౌట్ లేదు. అదొకటి గ్రామాలలో మనం దయచేసి చెప్పాలి కమిటీ వాళ్ళు, పేమెంట్ మాత్రం ఎక్కడ ఆగుతలేదు.
ఎంఆర్ఓ గారు ఇబ్బంది ఏదైనా ఉంటే కూడా దృష్టికి తేండి, అట్లేం లేదు, ఏం కాదు, సహకరిస్తారు. ఇంకేదన్నా ఉంటే కొంచెం ఎక్స్ట్రా కావాలనే విషయాన్ని నేను కంపల్సరీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవద్దా, ఇది కాదు సరిపోతలేదని. అది నీకేంది అంటే ఆయన దగ్గర తీసుకుపోయి మామూలుగా మీ లెక్క నేను చెప్తే నీకేం తెలుసు సరిపోదా అని అడుగుతాడు. నన్ను మంచి క్వశ్చన్, నాకు తెలుసు సరిపోదని నీకెంత తెలిసింది అంటాడు. కాబట్టి హౌసింగ్ వాళ్ళతో నేను క్యాలిక్యులేషన్ వేయించి అసలు ఎందుకు సరిపోతలేదు, ఏమైందా అని ఒక సైంటిఫికల్గా ఆయన మొన్న మన దగ్గర ఇసుక మరం ఎందుకు ఎత్తుకపోతుర్రు అంటే ఆయన ఒక క్వశ్చన్ లేపాడు మీటింగ్లో, ఏంది జింక్ ఎక్కువ ఉందట మన ఇసుకల, అది మంచిగా బైండ్ అవుతుందట గోడల కడితే. ఆయన టోపోగ్రాఫికల్ స్టూడెంట్, జాగ్రఫీ, మనకు తెలియని విషయం పట్టుకొని ఈ జింక్ ఎక్కువ ఉందని హైదరాబాద్ పట్టుకోతుర్రు ఇసుకను, కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఒక్క ఇసుక టిప్పర్ నడదు, టిప్పర్లు బంద్ ఆ రోజు నుంచి అని పెట్టుకున్నాడు. అది మంచిగా అతుక్కుంటుందట సిమెంట్ తోని బైండింగ్ కావడం మంచిగా అవుతుంది కాబట్టి లేపుతారు. సిరిసిల్ల అనేది ఇసుక మాఫియా కేంద్రం కాబట్టి ఇదంతా పోవాలి అన్నాడు. సో కొద్దిగా టైట్ అయింది ఈ వారం నుంచి. ఆ టైట్నెస్ అనేది ఇందిరా మిల్లకు కాదు, ఇందిరా మిల్లకు ఇసుక ఇస్తారు, ఇందిరా మిల్లకు కాదు. అది ఖచ్చితంగా ఇందిరా మిల్లకు ఉన్న సమస్యను తీసుకోవద్దాం, సాల్వ్ అవుతుంది. సాల్వ్ కాకుండా మీరు కూడా విప్పు గారితో అని చెప్పి గౌరవనీయులు ఒకసారి మాట్లాడిస్తే నేను చెప్పిన దానికి ఏమైతే బలం వస్తుంది, యాడ్ అయితే స్ట్రెంత్ యాడ్ అయితే ఏమైతే ఇష్యూ సాల్వ్ అవుతుంది, ఇబ్బంది పడదు. అట్లే వాగులలో నీళ్లు రాకముందే కొంచెం ఎక్కువ ఇసుక ఇచ్చేటట్టు సార్ ఏదన్నా చూడు వీళ్ళది ఇప్పుడు అది వీళ్ళ వల్ల కాబట్టి పది ఇచ్చుడే కదా మరి పది ట్రిప్పులు కాబట్టి ఆ వాగులలో వాటర్ వస్తే మళ్ళీ ఇసుక దొరకకపోతే ఎక్కడికో తెచ్చుకుంటే రేట్లు ఎక్కువ అవుతాయి కాబట్టి కొంచెం అది నేను గమనించి సాల్వ్ చేయరు. అట్లే మీరు అందుబాటులో ఉండండి, హౌసింగ్ అందరికి అందుబాటులో ఉండి ఇన్ టైంలో పేమెంట్స్ పడేటట్టు చూడరు. సెక్రటరీలు అందరికి ఒకటే, అది వార్నింగ్ అనుకోరు, మీరు ఏమన్నా అనుకోరు, అన్ని తిరిగి తిరిగి మీ దగ్గరికి వస్తారు వాళ్ళు. మీరు అనుకుంటారు అది మీ దగ్గరికి అంత ఇవాళ సిర్లవంచల ఇన్సిడెంట్ ఆమెకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ బయట టాక్ ఆమెకు తెలుసు అని మాట్లాడుతున్నారు.
తెలియదు తెలియదు
సో నాకు తెలిసింది నేను చెప్తాను, ఆమె మీ అందరి ముందు చెప్తున్నా అంటే ఆమె మీ అందరి ముందే అంటున్నా.
నీకు అది తెలియదు తెలియదు.
ఆహా, ఇప్పుడు మే ఇప్పుడు నేను అనడానికి నేను అనడానికి ఇప్పుడు కలెక్టర్ సార్ దగ్గరికి దృష్టికి ఎట్లా పోయింది?
నీకు తెలుసా? ఆగు,
మరి ఎంఆర్ఓ గారికి వెళ్ళే ఇప్పుడు అదే మాట సార్ని పిలిచి కూర్చుని పెట్టుకొని మాట్లాడి పంపిండు. అంటే మీరు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ ఉండి వెళ్ళలే అని అంటే మీ దగ్గరికి వస్తుంది బాల్.
గ్రౌండ్ లెవెల్లో ఉంటే తెలియలేదంటే
నేను అందుకే అంటున్నా బాల్ ఎటు పోయి అమ్మ మీ దగ్గరికి వస్తా అన్నప్పుడు అర్థం చేసుకోండి. అడిదిరిగి ఇడిదిరిగి సెక్రటరీకి ఏమైంది, ఎందుకు చూస్తలేరు అనే క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు ఇలా రెవెన్యూ ఉంటుంది, పోలీసు ఉంటుంది, అందరూ ఉంటారు. కానీ విలేజ్లో ఏం జరుగుతుందో తెలుస్తలేదా అనే క్వశ్చన్ వచ్చినప్పుడు డిఫెండ్ ఏం చేసుకుంటావు అనేది కూడా క్వశ్చన్ అవుతుంది. సో జాగ్రత్తగా డ్యూటీ చేయాలి. అట్లే ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు అని చెప్పి కొంతమంది లేపుతుర్రు. ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు అనే సమస్య రాదు. ఎందుకనంటే ఇప్పుడు అఫీషియల్ గా మనకు ఉన్నది ఒకటి ఇందిరమ్మ కమిటీ, ఇందిరమ్మ ఇళ్ళ మీద అక్కడ సర్పంచులు ఎంపీటీసీలు లేరు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అట్లే నెగటివ్ ప్రచారం అనేది వద్దు. ఎందుకంటే పైసలు పడుతున్నాయి, ఇందిరమ్మ ఇల్లు నడుతున్నాయి. జిల్లా రాజన్న సిరిసిల్ల స్టేట్ లో ఫస్ట్ ప్లేస్ ఉంది ఇందిరమ్మ ఇళ్ళ. అది మీరు అన్నా కాకుండా అది వాస్తవం. మీరు అయితలేవు అయితలేవు అంటారు కానీ అవుతున్నాయి. అంటే గ్రౌండ్ లెవెల్ రూప్ లెవెల్కి వచ్చినాక ఇక్కడ ఇసుక ప్రాబ్లం వచ్చేమన్నా అవుతుందా చూద్దాం. కానీ అక్కడి వరకు అయితే సాఫీగా స్పీడ్గా నడుస్తున్నాయి. మీరు చూడు స్టాటిస్టిక్స్ చూస్తే మీకు తెలుస్తుంది మనదే ఫస్ట్ ఉంది. మీకు కూడా మంచి పేరే వస్తుంది, చెడ్డ పేరు తెచ్చేందుకు ఎవ్వరు అధికారులు లేరు. మంచి పేరు రావాలి, అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటున్నా. మీరు కూడా ఏదైనా ఉంటే మాకు దృష్టికి తేండి. మీకు మేము మా కోఆపరేషన్ మా సెక్రటరీల తరఫున నేను కూడా అష్యూరెన్స్ ఇస్తున్నా. అందరు మంచి పనిచేసే పిల్లలే వీళ్ళు. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉన్నాయో నాకు తెలియదు, కానీ అట్లాంటివి రాకుండా చూసుకోండి. Thank you, thank you very much.
Card maximum accept చేసినామండి. కార్డుల గురించి ఇబ్బందే లేదు. మీకు కూడా తెలుసు, నేను వచ్చిన కొత్తలా కార్డు కార్డు అని చెప్పి చాలా మందిగా లైన్ నిలబడ్డారు. మీకు కూడా ఎంతో ప్రశ్న వస్తుంది, మా దగ్గరకు వస్తే కొట్టండి కొట్టండి అని. నేను ఒకటి చెప్పినా అంటే ఒకటి మీ అందరికి ఒకటి చెప్పినాను, మీరు దయచేసి ఇక్కడికి వచ్చి కూర్చొని మీరు కొట్టించుకోకపోతే నేను వాళ్ళు కూడా వచ్చి అడుగుతారు, దయచేసి మీరు రాకండి, ఒక నాలుగు రోజులు టైం ఇవ్వండి, నేను కొడతానని చెప్పిన. అన్నీ మీకు ఇప్పుడు మీ దగ్గర కూడా వస్తలే ఉన్నారు, స్టేటస్ చూసుకుంటున్నారు, వస్తున్నాయని చెప్పేస్తారు. ఇప్పుడు ఆ ప్రాబ్లం మా లెవెల్ ఉన్న ప్రాబ్లం తొలగిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా కూడా ఏమైనా రాక ఉన్నట్టయితే కూడా దయచేసి మా దృష్టికి తీసుకురాని మేము సాల్వ్ చేసి సాల్వ్ చేస్తాను, నాకేం ఇబ్బంది లేదు. మా లెవెల్ ఉన్న పని ఆగి ఆపడానికి పైకి ఏం లేదు. కాకపోతే నేను అందరికి కూడా అదే చెప్పిన, మన దగ్గర పని మన రేపు రెండు నాలుగు రోజులు పని చేస్తామంటే ఆరు రోజులు కావచ్చు, ఏడు రోజులు కావచ్చు, కానీ పని అయితే చేసిపోతుంది. మరి మీకు కూడా తెలుసు, మీకు మీ లెవెల్ పెద్ద ఇష్యూ అయిపోయింది. వాళ్ళు వచ్చి ఏమో అన్నారు అంటే ఆలు కొద్ది ఆగు రాదు ఆగు రాదు, ఆయన రెండు సార్లు వచ్చి ఆయన చేసినామంటే అయిపోయింది. దాన్ని కోర్టు పోయి మరి ఆ పక్క మేము లేదు.
పదకొండు గ్రామాలలో అన్ని కార్డు
అగ్నిస్టులు అంటాడు కలెక్టర్.
పర్సనల్ ట్రాక్టర్ పట్టుకుంటే రెండు ట్రాక్టర్లు సీల్ చేసినా మొత్తం విడిచిపెట్టిర్రు.
పక్కా కాంగ్రెస్ పార్టీ అగ్నిస్ట్ కలెక్టర్ గారు. వాస్తవం చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళకి అస్సలు పని కలెక్టర్ చేస్తలేరు.
దానికి ఏమున్నది? ఏడ పోయేటాడు ఆడ చేస్తున్నాడు. మన జిల్లా ఇందిరమ్మ ఇళ్ళల్లో మన నేను చెప్తాం లేకపోతే పీడీ గారు అవసరం పోమంటారు సార్.
ఇప్పుడు ఇప్పుడు మన దృష్టికి వచ్చిన సమస్యలు అన్ని తప్పకుండా కలెక్టర్ గారు దృష్టి తీసుకోతారు.
సార్ ఇప్పుడు మేమేం అన్న కనకాన్ని ఒక నిమిషం సార్. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే మాకు తక్కువ ధరలో మొరం ఇసుక లభ్యత ఎట్లా అనేది అడుగుతున్నాం.
నాకు కావాలి అంతే.
ఇది లీగల్గా కొట్టుకునే వ్యవస్థ కదా సార్. పోలీస్ వ్యవస్థ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఉంది, గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా అబ్జర్వేషన్ కోసం ఉన్నారు. ఎక్కడెక్కడైతే దొంగతనం జరుగుతుందో స్ట్రిక్ట్ గా చేయండి, సీజ్ చేయండి మొత్తం. దాన్ని దీనికి ఎందుకు చూస్తారు సార్? మేమే మా ఇందిరమ్మ కమిటీలో ఉన్న సభ్యులు కానీ లేకపోతే మా ఇళ్ళ పోసుకునే ఇసుక ఏదైనా తరలిస్తేనో మొరం ఏదైనా తరలిస్తేనో.
మీరు మీరు ఒక మొన్న ఆర్టికల్ చూసారు ఆ పేపర్లో, ప్రజల కలెక్టర్, మన కలెక్టర్ ప్రజల కలెక్టర్ అని రాశాడు.
ఇవన్నీ రాస్తారు, రాసుడు గొప్ప కాదు సార్. వంద మంది వంద రకాలు రాస్తారు సార్, రాపించుకోవచ్చు ఏముంది.
అది ఏదన్నా రాయచ్చా?
మా చేతులు ఉన్నది సంకెపల్లి రీచ్ అన్నారు, ఇప్పిస్తామని చెప్పినాం. ఇక్కడ ఇష్యూ ఇక్కడ సాల్వ్ అయ్యింది, ఇక్కడ సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు మీ మీరు అన్నట్టు మారాలి అని అంటే, మీరు అన్నట్టు ఇరవై ట్రిప్పులు పదిహేను ట్రిప్పులు కావాలంటే హౌసింగ్ వాళ్ళు టెక్నికల్ గా మళ్ళా కౌంట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు కనకయ్య గారు ఒక క్వశ్చన్ చెప్పి నాలుగు వందల నుంచి ఆరు వందలకు సేమ్ ఇసుకనా అని, అప్పుడు వాళ్ళు జస్టిఫై చేయాలి. నాలుగు వందలకైతే ఇంత పడుతుంది, ఆరు వందలకైతే ఇంత పడుతుంది అంటే లెక్కలు తీసి ఇవ్వాలి, టేబుల్ వేసి ఇవ్వాలి. ఇంత పడుతుంది కాబట్టి ఇంత వెంచూరి అని ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చినప్పుడు మాట్లాడు.
వాళ్ళు వాళ్ళు ఇచ్చుడు కూడా ఒక ఇల్లు పని. ఇప్పుడు మీరు అందరు ఇల్లు కట్టుకున్నారు సార్, ఇసుక ఎంత పడుతుంది, మట్టి ఎంత పడుతుంది మీ అందరికి తెలిసిన విషయం.
ఎంత తెలిసినా
ఒక ఇందిరా ఒక ఇందిరా ఇల్లు
వినండి, మా మాటలను అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
లేదు మీ మీ బాధ.
పరిస్థితి చేస్తున్నది మీరు కూడా. నేను ఒకటే చెప్పిన, ఇక వాళ్ళకు కూడా చేయాలి మన మిత్రుడికి, అయ్యా పరిస్థితి ఉన్నది, ట్రాక్టర్లు మాత్రం మీ మీ మీకు ఆటోలు ఉంటాయి కాబట్టి ఆ ట్రాక్టర్లు తెలంగాణ నడవకింది, ఆ టైం నడవకుంది. అవసరం అనుకుంటే ట్రాక్టర్లు పర్మిషన్ ఇస్తే ఇసుక పర్మిషన్ ఇస్తున్నాం. కట్టుకుంటే వాళ్ళకు ఒకటే, కొత్త ఇంధనం ఇల్లు కట్టుకుంటే పంచాయత్ సెక్రటరీ ద్వారా కానీ మున్సిపల్ వార్డు ఆఫీసర్ ద్వారా రాయిస్తారండి. పాత ఇల్లు రిపేర్ చేసుకుంటామంటే కూడా చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళతో రాయిస్తారంటే అది లేట్ ఇచ్చేస్తామని చెప్తున్నాం, ఇస్తున్నాం కూడా అంతే.
ఇప్పుడు
వాళ్ళకు కూడా చెప్పినారు
మీరు ఇచ్చేది బేస్మెంట్ వరకు రెండు ట్రిప్పులు అని చెప్తారు, మాకు రెండు వేల రూపాయలకు వస్తుంది అనుకున్నాం. మిగతా ఎనిమిది ట్రిప్పులు నాలుగు వేలు నాలుగు వేలున్నర పెట్టి కొనుక్కుంటున్నాం దొంగతనాన. సరిపోక మీరే ఇచ్చిన ఇంకా మేమంతా ఎందుకోతాం? ఇందిరమ్మ ఇంటికి నష్టం కదా. వారానికి సార్ నాలుగు రోజులు ఇచ్చినా తప్పులేదు. ఇందిరమ్మ ఇంట్లో పర్మిషన్ డీడీ కట్టుకున్నాం అవసరం అనుకుంటే ఇంకా సరే ఇవి ఓంగా మీరు మీరు ఇచ్చే ఇసుకోవంగా షార్ట్ అయ్యింది. దొంగతనం నాలుగు వేలు పెట్టుకున్న వాళ్ళు ఇరవై ఐదు వందలకు వస్తుంది కదా.
ఎంత వచ్చిందని వీడియో కట్టుకున్నాం.
ఆవిడ ఆవిడకి ఇస్తున్నారు అన్నారు. ఇప్పుడు డీడీ అన్నారు, ప్రైవేట్ కూడా ఇస్తున్నారు, ప్రైవేట్ కూడా రెగ్యులర్ ఇస్తున్నాం అన్నాడు.
లేదు ఒక రోజు రెండు రోజులు ఇస్తే ఏం లాభం?
నేను అడిగిన ప్రశ్న.
ప్రైవేట్ కానీ గవర్నమెంట్ ఇస్తున్నాం.